Hi friend, welcome back to BJR farms అండి. అందరికీ నమస్తే. ఈరోజు వీడియో విషయానికి వస్తే మనకు కోళ్ళలో మనకి లైట్గా గురకలాగా వచ్చి రెట్ట అనేది మనకి ఈ వీడియోలో చూపిస్తున్నట్టు పచ్చగా తెల్లగా కొంగపారినట్టు పారుతుంటాయండి. రెట్ట మోషన్ అనేది ఆ విధంగా అవుతుంటుంది. దానికైతే ఇప్పుడు మనం ట్రీట్మెంట్ అయితే చెప్తామండి, మనకు తెలిసినంత వరకు చూడండి ఫ్రెండ్స్. ఇది మనకు అట్లా వచ్చినప్పుడు కోడిని ఎప్పుడు ముందుగానే మనం గమనించాలండి, నీరసంగా ఉందా లేదా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత తన రెట్టను కూడా మనం గమనించాలండి. కొన్నిసార్లు ఏంటంటే బాగా డల్లుగా అయిపోయి అవి మేతలు సరిగా తినకుండా తన రెట్ట ఏంటంటే వాటర్ లాగా పచ్చగా పసారుగా మోషన్ వెళ్తుంటుంది. పసారుగా మోషన్ వెళ్ళడము, లేదంటే కొంగ రెట్ట వేసినట్టు తెల్లగా జిగటగా వేస్తుంటుందండి. కొంచెం బ్యాడ్ స్మెల్ కూడా వస్తుంది. నార్మల్ డేస్లో అయ్యే మోషన్ కంటే ఇది డిఫరెంట్గా ఉంటుందండి. దీన్ని మీరు గమనించవచ్చు. దీనికి ఫస్ట్ 3 కేజీలు దాటిన కోడికి మనం హాఫ్ ఎంఎల్ ఇంజెక్షన్ వేసుకోవాల్సి ఉంటుందండి. ఈ వీడియోలో చూపిస్తున్నాం కదండి, సల్ఫా డక్సైన్ టెమినాండజోల్ అని ఉంటుందండి. అది సల్ఫాడాక్సైన్ టైమెథ్రోజం అనేది మనకు ఆ ఇంజెక్షన్ అనేది హాఫ్ ఎంఎల్ బోర కండకు కానీ కాలు దగ్గర ఉండే మజిల్ కండకు కానీ హాఫ్ ఎంఎల్ చేయాలండి. 3 కేజీస్ దాటిన బర్డ్కి అయితే 0.5 ml injection చేయాల్సి ఉంటుందండి. తర్వాత చూడండి, మనకి అది మేతగానే అరగనట్టుంటే తిన్న మేతగానే సరిగా జీర్ణం చేసుకోలేకపోతే ఈ లివ్ 52 అనేది లివర్ టానిక్ అండి. ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దీన్ని తీసుకోవాలండి, నెక్స్ట్ ఇది కూడా ఉంటుందండి, బ్రాటన్ అనేది, ఇది కూడా లివర్ టానిక్ అండి. ఈ రెండింటిలో ఏదైనా ఒకటి మీరు యూజ్ చేసుకోవచ్చండి, చాలా బాగా పనిచేస్తాయి ఇవి. ఈ బ్రాటన్ ఆల్సో ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఒక 5 లీటర్స్ వాటర్కి ఒక 5 ml తీసుకోవాలండి, లేదా ఒక 10 ml తీసుకున్నా పర్వాలేదు. ప్రతి 6 గంటలకి ఆ వాటర్ని మనము టానిక్ కలిపిన వాటర్ 6 అవర్స్ ఉంచిన తర్వాత అవి బయట పారపోసి మళ్ళీ ఫ్రెష్గా మనకి బోర్ వాటర్లో ఒక 5 లీటర్స్ తీసుకుని అందులో ఒక 10 ml పెట్టేసి అన్నింటికి తాగించాలండి. అది అటువంటి డిసీజ్ వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీగా మనం ఈ ట్రీట్మెంట్ని అయితే చేసుకోవాలండి. అప్పుడు ఆటోమేటిక్గా ఇలా 3 డేస్ కనుక చేసినట్లయితే, అంటే ఫస్ట్ డే చేస్తే అదేమైనా క్యూర్ అయినట్టుంటే మరి అవసరం లేదండి. లేదంటే ప్రతిరోజు ఈవినింగ్ 0.5 ml injection చేయాల్సి ఉంటుందండి. బాగా నీరసంగా కానీ ఉంటే అప్పుడు మనకి నిరోబియన్ యాంపిల్స్ అని ఉంటాయండి, అవి కూడా ఒక హాఫ్ ఎంఎల్ చేయొచ్చు, కొంత కోడికి స్ట్రెంగ్త్ వస్తుందండి. అలా చేయాలండి. మనకి చూడండి ఫ్రెండ్స్, మన ఫామ్లో ఉండేటువంటి కోళ్ళు ఈ హిమాలయ ఈ లీవ్ 52 టానిక్ అయితే బాగా పనిచేస్తుందండి. తర్వాత వచ్చే ఇది కూడా బ్రాటాన్ కూడా, ఈ రెండు లివర్ టానిక్స్ అండి. వాటికి ఇచ్చే ఇంజెక్షన్ గురించి చెప్పాను కదండి. మనకి సల్ఫాడాక్సైన్ అనే ఇంజెక్షను ఇది బాగా పనిచేస్తుందండి. కోడి ఆ విధంగా రెట్ట పారినప్పుడు మనకి బాగా పనిచేస్తుందండి. చూడండి, ఫామ్లో మునగాకులు తింటున్నాయి. మునగాకులు ఏమో తింటే బాగుంటుందండి. వాటికి కాల్షియము, పొటాషియం, మెగ్నీషియం, ఐరన్ ఇట్లాంటివన్నీ కూడా వాటికి సఫిషియెంట్గా అంది కోడి చాలా హెల్తీగా ఉంటుందండి. చూడొచ్చు మీరు. ఇటువంటి మనకి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇటువంటి కొన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని అయితే మనం రెగ్యులర్గా అప్డేట్ చేయడం జరుగుతుందండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ అయితే మనం ఎప్పుడూ ఆన్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. మీరు దాన్ని ఓపెన్ చేసి చూసుకోవడానికి బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా ఇన్ఫర్మేషన్ వీడియోలు అయితే చేయడానికైతే మేము ప్రయత్నిస్తాం ఫ్రెండ్స్. మీకు ఎటువంటి ట్రీట్మెంట్ గురించి అయినా లేదైనా ఇంకా ఏదైనా సలహా కావాలంటే కూడా మనకి ఈ కోళ్ళ ట్రీట్మెంట్ గురించి కానీ, దానా విషయంలో కానీ, వ్యాక్సినేషన్ షెడ్యూల్ గురించి కానీ, ఏదైనా మీకు పిల్ల పుట్టినప్పటి నుండి మనకి పందెంకి రెడీ అయ్యే పుంజు వరకు కూడా ఎటువంటి ఇబ్బంది వచ్చినా మా ఛానల్ని అయితే సంప్రదించవచ్చు ఫ్రెండ్స్. మీరు మాకు తెలిసినంత వరకు అయితే మేము ట్రీట్మెంట్ అయితే చెప్తాం ఫ్రెండ్స్. మేమేమి దీనిలో అంత ఎక్స్పర్ట్ అని చెప్పం, కానీ మా అనుభవం ప్రకారం మాకు తెలిసిన ట్రీట్మెంట్స్ అయితే మేము చెప్తాం ఫ్రెండ్స్. మన ఛానల్ని అయితే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియోలో కనిపిస్తున్న పెరుగు క్రాసులు అండి. కొన్ని కొన్ని పెరుగు క్రాసులు ఉన్నాయి, కొన్ని రిచ్ వాటర్లు అండి, భీమవరం బ్రీడు. ఇటువంటి పిల్లల కోసం కూడా కావాలంటే మన ఛానల్ని అయితే సంప్రదించండి ఫ్రెండ్స్. మనం 2 మంత్స్ పిల్లల్ని అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. 2 నెలలు కంప్లీట్ అయ్యే పిల్లల్ని 70 రోజులు అయిన తర్వాత మనం ఒక 4 రకాల వ్యాక్సిన్స్ అండి, లసోటా, ఫౌల్ ఫాక్స్, గంబోరా, మళ్ళీ లసోటా కూడా వేసి మనం పిల్లల్ని అయితే బయటకు ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. పిల్లలు అయితే మనకి 1800 పడుతుందండి ఒక పిల్ల. చాలామంది కాస్ట్ అంత కాస్ట్ అంత అడుగుతున్నారు. అది ఫ్రెండ్స్, మినిమం 10 పిల్లల్ని అయితే మనం ఆర్డర్ చేసుకుంటే ఇవ్వగలం ఫ్రెండ్స్. 1-2 అంటే మేము ట్రాన్స్పోర్ట్ చేయలేం ఫ్రెండ్స్. చూడండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కోళ్ళకి వచ్చే పారుడు రోగంలో అయితే రెట్ట మనకి పసరగా కానీ, బాగా రెడ్గా కానీ, ఇట్లా వైట్గా తెల్లగా పారి నీరసం అయిపోయినప్పుడు మాత్రం ఇమీడియట్గా సల్ఫాడాక్సైన్ అనే ఇంజెక్షన్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్.
వేసుకోవడం వల్ల చాలా బాగా తొందరగా రికవర్ అవుతుంది. మీరు కోడి అంటే మీరు లాస్ అవ్వకుండా ఉంటారండి. ఇంత పెంచి కోడి ఏమైనా ఇబ్బంది అయిందంటే మీరు చాలా ఇబ్బంది పడిపోవాల్సి వస్తుంది. పెద్ద పెద్ద ఫార్మ్స్ అయినా రైతులైనా ఈ రోజుల్లో పెంచుతున్నామంటే రూపాయి వస్తుందనే ఎవరైనా ఏదైనా చేస్తారు. ఈ అన్ని రేట్లు కూడా చాలా పెరిగిపోయాయండి. గంటలు పెరిగిపోయాయి, చోళ్ళు పెరిగిపోయినాయి. ఇట్లా ఏదైనా జాగ్రత్తగా కోడిని ప్రతిరోజు మనం గమనించాలండి. మీకు డౌట్ వస్తే చేతిలోకి తీసుకుని కోడిని పరిశీలించాలండి. ఇది పెట్టైనా పుంజైనా ఏ ఏజ్లో ఉన్నా దాన్ని కొద్దిగా ప్రేమగా, అది కొద్దిగా నీరసంగా ఉందంటే చాలండి, వెంటనే మనం ఆ మంద నుండి దాన్ని వేరు చేసి మనం తీసుకోవాలండి. చేతుల్లోకి తీసుకొని దాన్ని చూడాలండి. ఎటువంటి ఏదైనా మనకి దాని బాడీ టెంపరేచర్ కానీ, కళ్ళ నుండి కానీ ముక్కు నుండి కానీ వాటర్లా వస్తుందా, నోరు విడదీసి చూడాలి. నోట్లో తెమడ మాదిరిగా ఉంటుందండి జిగటగా, అట్లాగా అయ్యి దాని రెస్పిరేషన్ ప్రాబ్లం ఉంటుందండి. బ్రీతింగ్ తీసుకోవడం చాలా ఇబ్బంది పడుతుంటుంది. అలాంటప్పుడు ఏంటంటే గోరువెచ్చని నీళ్ళతో దానికి ఆ ఫేస్ అంతా నీట్గా కడిగి ఒక కాటన్ క్లాత్తో ఒత్తి ఆ గొంతులో కానీ ఆ తెమడ మాదిరిగా ఏదైనా జిగట పదార్థం ఉంటే దాన్ని గోరువెచ్చని నీళ్ళతో ఆ కెల్ల అనేది మనం క్లీన్ చేయాల్సి ఉంటుందండి. కోడి వెంట్రుక ఒక కాటన్ ఏదైనా పెట్టి దాన్ని క్లీన్ చేసి దానికి రెస్పిరేషన్ అనేది చాలా ఫ్రీ అవుద్దండి. అప్పుడు దాన్ని ఊపిరి తీసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకపోయినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా కొంచెం వాటర్ తీసుకుంటుంది, దానా తీసుకుంటుంది, అలా తనకి ఇంకా సర్వైవ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. అలాంటప్పుడు మనం ట్రీట్మెంట్ కూడా ఆటోమేటిక్గా మనం దాని వ్యాధి లక్షణాలు బట్టి మనం మెడికేషన్ చేయవలసి ఉంటుందండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, మెట్టవాటం ఒరిజినల్ క్వాలిటీ 8-7 నెలలు ఉండే పట్టలు చూడండి. మంచి వాటాలు కలిగిన పట్టలండి. దాని టైలు టెంపర్ టైల్స్ అండి, అన్నీ కూడా నీట్గా పూర్తి రిచ్ వాటాలు వస్తుంటాయి. అన్ని రకాల రంగులు కూడా మ్యాక్సిమం మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. చూడొచ్చు, మన ఫామ్లో ఉండే పాత వీడియోనే జస్ట్ అలా అప్లోడ్ చేశానండి బ్యాక్గ్రౌండ్ మనం చెప్పడానికి కోసము. ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి కూడా మన ఛానల్ని అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఏదైనా పలానా దాని గురించి వీడియో చేయమని మాకు సలహా ఇచ్చినా మాకు దాని గురించి అవగాహన ఉంటే కంపల్సరీగా మీకు వీడియో ప్రిపేర్ చేసి అప్లోడ్ చేయడం జరుగుతుందండి. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఒక 1 మంత్లో పిల్లలు అయితే రెడీ అవుతాయండి. బ్రీడింగ్ యూనిట్ ఏర్పాటు చేసాము. దాని నుండి వచ్చే పిల్లల్ని అయితే మనం సేల్ పర్పస్ ఇవ్వడానికి మనం సిద్ధంగా ఉన్నామండి. ఎవరికైనా కావాలంటే పిల్లలు మాత్రం ముందుగానే మనకి బుక్ చేసుకోవాల్సి ఉంటుందండి పిల్లల్ని అయితే. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you all. BJR farms. చూడండి ఫ్రెండ్స్, మీకు ముందుగా ట్రీట్మెంట్కి చెప్పినవి లాస్ట్లో ఒకసారి స్క్రోలింగ్ చేస్తున్నాను చూడండి. సల్ఫా డాక్సైన్ ఇంజెక్షన్ అండి అది. తర్వాత మనకి లివ్ 52 లివర్ టానిక్ అండి, ఎక్సలెంట్గా పనిచేస్తుంది. లేదా బ్రాటాన్ అనే ఈ సిరప్ను కూడా మీరు యూజ్ చేయొచ్చండి. Thank you friends, thank you all from BJR farms.